హలో అండి, మీరు గినక మెంతులతో ఇలా చేస్తే నాది గ్యారంటీ. పిలకలుగా ఉన్న జుట్లు ఒత్తుగాను, కుచ్చులు కుచ్చులుగా ఊడుతున్న జుట్టు పట్టి లాగినా కూడా ఊడదు. జుట్టు పెరగట్లేదు, జుట్టు బాగా ఊడిపోతుంది అనేవారికి ఈ హెయిర్ ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను చెప్పినట్టు చేసి చూడండి, వన్ వీక్లోనే మీకు రిజల్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ ఒక కడాయి అయితే తీసుకోండి, అది మీరు యూజ్ చేయందైతే బాగుంటుంది. అందులో వన్ టీ స్పూన్ మెంతులను అయితే తీసుకోవాలి. మెంతుల్ని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ అయితే రోస్ట్ చేసుకోవాలండి. బాగా రోస్ట్ చేసుకోవాలి, బ్లాక్ కలర్ వచ్చేంత వరకు గుర్తుపెట్టుకోండి. మెంతులను యూజ్ చేయడం వల్ల హెయిర్ అనేది ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే మీ ఒత్తుగా ఉండే జుట్టును ఊడిపోకుండా చేస్తుంది. ఈ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, నాది గ్యారంటీ. నేను యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ వీడియోలో కూడా చూ యూజ్ చేశాను, మీకు లాస్ట్లో చూడండి కావాలంటే ఎంత తేడా ఉందో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా బాగా ఉంటుంది. ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని బ్లాక్ కలర్ వచ్చేంత వరకు ఇలా రోస్ట్ చేసుకోవాలండి. చేసుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇంకా ఇందులో యూజ్ చేసే ఐటమ్స్ వచ్చేసి ఉసిరికాయ, ఉసిరికాయ ఒకటైతే సరిపోతుంది వన్ స్పూన్ మెంతులకి. అలాగే కరివేపాకు, ఇంకా కోకోనట్ ఆయిల్ అండి. కోకోనట్ ఆయిల్ ప్లేస్లో మీరు క్యాస్టర్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. అలాగే ఆల్మండ్ ఆయిల్ యూజ్ చేస్తారు కదండి, మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేసుకుంటారో ఆయిల్ యూజ్ చేయొచ్చండి. ఉసిరికాయనైతే ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఈ ఉసిరికాయ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది హెయిర్కి. ఇది ఒక పవర్ఫుల్ ఆయిల్ అండి. మీ జుట్టుకు మంచిగా కలర్ వేసుకోకుండానే నల్లగా నిగనిగలాడుతూ ఉంటుంది. నాకైతే వైట్ హెయిర్స్ ఉన్నాయండి, నేను దీన్ని యూజ్ చేశాను. నాకు చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ టైంకి చాలా యూజ్ అయింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్గా ఒక గిన్నెనైతే తీసుకోండి, దాంట్లో హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అవ్వాలండి. ఆ తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్న మెంతులను అయితే అందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అండి. అన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఐటమ్సే, ఎక్కడా కూడా బయట నుంచి తెచ్చుకునేవి కాదు, మన ఇంట్లో ఉండే ఐటమ్సేనండి. ఫస్ట్ అయితే నల్లగా వేయించుకున్నాం కదా, అలా నల్లగానే వేయించుకోవాలండి. అప్పుడే మన జుట్టు అనేది మంచిగా బ్లాక్ కలర్ అనేది వస్తుంది. ఇది యూజ్ చేసిన తర్వాత మీ జుట్టు చూసి మీరే షాక్ అవుతారండి, అంత బాగా పవర్ఫుల్ ఆయిల్ అండి. ఇప్పుడు వచ్చేసి కరివేపాకునైతే వేసుకోండి. తర్వాత కట్ చేసుకొని ముక్కలుగా పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా వేసుకోండి. ఈ ఆయిల్ అనేది చాలా యూజ్ఫుల్ అండి, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండదు, న్యాచురల్గా చేసేది కదా. చిన్న నుంచి పెద్ద వరకు అందరూ అయితే యూజ్ చేయొచ్చు.
ఈ ఆయిల్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని హాఫ్ అన్ అవర్ వరకు మొత్తం మాడిపోయేంతలాగా మొత్తం మాడిపోవాలండి నల్లగా. అప్పుడే ఈ ఆయిల్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరెన్నో వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఇలా మొత్తం బ్లాక్ కలర్లో రోస్ట్ అయిపోవాలండి. ఆయిల్ మొత్తం కూడా బ్లాక్ కలర్లోకి రావాలి. అప్పటి వరకు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరిగించాలి.
ఈ ఉసిరికాయ రోజుకొకటి తిన్నా మన హెల్త్కి కూడా మంచిదండి. జుట్టు కూడా చాలా ఒత్తుగా పెరుగుతుంది. డైలీ తినలేం కాబట్టి ఇలా ఆయిల్లో అయితే వేసుకొని ఆయిల్ రెడీ చేసుకొని యూజ్ చేసుకోవచ్చండి.
కరివేపాకు కూడా మనం ఇంట్లో కర్రీస్లోకి వేసుకున్నా మనం తినం కదండి, పక్కకు తీసేస్తాము. సో ఇలా ఆయిల్లో అయితే రెడీ చేసుకొని పెట్టుకుంటే వీక్లీ ట్వైస్ అయితే ఈ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చండి. లేదా హెడ్ బాత్ చేసే ముందు డైలీ యూజ్ ఎలా చేస్తారో ఆయిల్ అలా దీన్ని అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఇలా నల్లగా మాడిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. మరీ చల్లారనివ్వద్దు, గోరువెచ్చగా ఉండాలి. అప్పుడు నేను కొలతలు చూపిస్తాను చూడండి. నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. ఇది చూడండి, ఇలా వడకట్టుకున్న ఆయిల్ని స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి చిన్నవి, వాటిలో కూడా నిల్వ ఉంచుకోవచ్చు, లేదా బాటిల్స్లో అయితే నిల్వ పెట్టుకోవచ్చు. డైలీ యూజ్ చేసుకోవచ్చండి. మీకు సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ ఆయిల్ అనేది. జుట్టు అస్సలు పెరగట్లేదు, బాగా ఊడిపోతుంది అన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నాకైతే ఫస్ట్ టైంకే రిజల్ట్ అనేది చాలా బాగా చూపించింది, అందుకోసమే మీకు చూపించాలని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చూడండి లైవ్లో చూపిస్తున్నాను. నా హెయిర్ అనేది చాలా రఫ్గా ఉండిపోయింది, నేను ఆయిల్ పెట్టక చాలా రోజులు అవుతుంది, అందుకోసమే మీకు చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి పవర్ఫుల్ రెమెడీస్ మీకు ముందుకు ఎన్నో తీసుకొస్తాను, మంచి మంచి వీడియోస్ మీకు చూపిస్తాను. నేనైతే ఒక కప్లోకి తీసుకొని మొత్తం జుట్టు మొత్తం మంచిగా మసాజ్ చేశానండి.
ఈ ఆయిల్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్లై చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల హెయిర్కి, స్కాల్ప్కి మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ జరిగి హెయిర్ అనేది గ్రోత్ ఉంటుందండి. అప్లై చేసుకోవడం కూడా హెయిర్ స్కాల్ప్ నుండి హెయిర్ లెంత్ వరకు పూర్తిగా ఆయిల్ అనేది అప్లై చేయాలండి, మసాజ్ చేయాలి. ఇప్పుడే మీ జుట్టు న్యాచురల్గా బ్లాక్గా అయ్యి మీ జుట్టు అనేది లాంగ్గా అవుతుంది. లైవ్లోనే చూడండి నా హెయిర్ అనేది ఎంత డిఫరెన్స్ వచ్చిందో. హెడ్ బాత్ చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది, మస్తు అనిపించింది నాకైతే, అస్సలు ఊడట్లేదండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.